వస్తే
ఇదే అటువైపు నుంచి రావచ్చు సార్, ఈ టెంపుల్కి అటువైపు నుంచి అటువైపు నుంచి వచ్చి ఇది తీసుకుని పోవడం
ఇటు నుంచి రావటానికి దారి లేదు. ఇది అసలు మనం తీసాం కానీ మామూలుగా
మామూలుగా పక్క నుంచి రావడానికి ఉంది సార్. మామూలుగా
ఉంది సార్. వన్ వన్ పర్సన్స్ వచ్చి ఇట్లా
కాదు, ఇటు ఎలాగొస్తారు ఇటు
మేము ముందుకు పోతే కొంచెం గ్యాప్.
సార్ స్పాట్
ఇంకా ఎలా తీసుకొచ్చారు స్వామి?
ఇక్కడ బాడీ ఉంది సార్. మేము అలా అలాగే రాతాం అంతే సార్. ఇటువైపు నుంచి అయితే ముళ్ళన్నీ ఇవన్నీ కొట్టేసిన తర్వాత ఇంత ఫ్రీగా ఉంది సార్.
అవన్నీ ఇక్కడే సార్,
ఇదంతా మూసేసి ఉంటుంది, నేను కొట్టారు.
అవన్నీ ఇక్కడే సార్.
అంతా మూసేసింది సార్ అటు నుంచే సార్.
సో అటు నుంచే తీసుకొచ్చింది.
ఇట్లా పోయి రావాలంటే అలా వస్తుంది. అట్లా కొద్దిగా క్లారిటీ.
అంటే సింగిల్ పర్సన్ లేకపోతే అడ్వెంచరస్గా వెళ్ళాలి తప్పితే ఈ ఇలాగా క్రైమ్ యాక్టివిటీకి తీసుకురావటం కష్టం. ఆ గోడకి ఏమన్నా ఫ్లెష్ ఏమన్నా ఉందా?
ఏం లేదు చూసాను, ఏం లేదు సార్, చూశాను.
ఆ చెయ్యి వచ్చింది,
అదే సార్ చూశాను సార్, మొత్తం చూశాను సార్.
అదంతా చూసాను సార్.
ఏం లేదు. చెప్పమ్మా.
అటు నుంచే తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు. ఖచ్చితంగా తెలిసినట్టే చూపించాడు అనేది మన ఫస్ట్ సస్పెషన్ వచ్చింది కదా.
ఇక్కడ చెప్పులు ఉన్నాయి సార్.
అటువైపు దారి ఉందా ఇట్లా పోవడానికి బాబు?
ఎక్కడో ఇటువైపు నుంచి యాక్సెస్ ఉంది సార్.
కాదు, ఎక్కడైనా గోడకి ఏమన్నా బ్లడ్ స్టెయిన్ కానీ
చూశాను సార్. ఎక్కడ
రాగూడ కూడా ఈ కంపకి అలా తగిలి
ఇక్కడే తగిలిచ్చారా?
అక్కడ సార్
అటు నుంచే తీసుకొచ్చారు, ఇటు నుంచి ఇంపాసిబుల్, లిఫ్ట్ చేయడం ఇంపాసిబుల్.
ఇట్లా ఉంది సార్. మళ్ళీ ఇక్కడికి ఎక్కాక ఇక్కడి నుంచి ఇలా పోవడానికి,
వస్తే ఇటే వచ్చి ఇటే రా.
అలా అలా పైకి ఎక్కి అలా పోవడానికి.
ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో టాప్ ఇక్కడ పడేసి ఉంది సార్. ప్రెస్ చేయటం
ఇంకా అట అటు ఎక్కడో చేసి ఉంటారు, ఇటు కాదు. ఇంకా
అటువైపే చేసి ఉండాలి సార్.
డాగ్ వచ్చేసి ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్
అలా తిరిగి వెళ్తాకు ఉందా దారి?
ఇటువైపు నుంచి అటు దానికి రైట్
అక్కడ ఉంది సార్ దారి.
అలా కాదు, గోడ వారంటారా ఉందా లేకపోతే?
సైడ్ వెళ్ళిపోవచ్చు సార్ గుడి.
సార్ అక్కడ ఉంది సార్ దారి.
ఇటు దారి.
అలా పైప్ లైన్ ఉంది సార్, పైప్ లైన్ అమ్మని పోదు సార్.
ఓకే.
పోయడానికి ఉందా?
ఇటే పడు.
ఇది
కాదులే, కాదులే, సార్ ఉండాలి అట్లా చెయ్యండి సార్.
ఇది లాగి
నువ్వు
టాపు అది ఇదంతా ముళ్ళ చెట్టు
బాడీ అక్కడ
మీరు వెనక్కి రాండి అన్న, ముందు పోతే ఏమీ రాదు. రాండి.
ఫేస్ ఇటు, కాళ్ళు అటు వైపు.
ఇక్కడ తగిలించింది, నేను తగిలించింది బొమ్మ.
ఇదేమో డ్రెస్ ఇక్కడ ఉంది.
నా అందరికీ దగ్గర పోతే ఏమొస్తుంది?
ఇక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు.
కింద పడతావు, కింద పడతావు.
అటు దిగలేరు కదా, మనిషిని దించలేరు, ఇటే దించారు.
అది అదే అది ఎంత కంపౌండ్ సార్, కొట్టించాము. ఇద్దరు ఉంటే మంచిగా
ఒకళ్ళే చేయలేరు, ఇద్దరు ముగ్గురు ఉంటే
ఒక్కళ్ళు ఇద్దరు.
ఉండింది ఇక్కడ.
ఒకరి వల్ల కాదులే, ఒకరి వల్ల.